Hi friends, good evening friends. Ramyamulti vlogs friends. ముందుగానే మనం చికెన్ బాగా కడిగేసుకున్న తర్వాత 2 స్పూన్లు కారం వేస్తాం ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో ఎలా ట్రై చేస్తారో కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత మనం కారం వేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ గల్లుప్పు వేస్తాము. గల్లుప్పు వచ్చేసరికి మనం ఎప్పుడైనా పులుసులో కానీ చికెన్లో కానీ మటన్లో కానీ గల్లుప్పు వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత ఫ్రెండ్స్ ఆయిల్ ఎందుకు వేస్తామంటే ముక్కకి తొందరగా పడుతుందని చెప్పి ఆయిల్ వేసుకుంటాం ఫ్రెండ్స్. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంటే నేను గసగసాలు, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాయలు, జీలకర్ర అన్నీ వేసి మిక్స్ చేసుకుంటాను. ధనియాలు, గసగసాలు అన్నీ వేసి మిక్సీ చేసుకుంటాను. వేసుకున్నాక తర్వాత ఒక్కొక్క స్పూన్ వచ్చేసరికి పెరుగు వేసుకుంటాను ఫ్రెండ్స్. పెరుగు వచ్చేసరికి టేస్ట్గా ఉంటుంది. అన్నీ వేసుకున్నాక ఒకసారి పసుపు కూడా వేసుకుంటాను సార్. పసుపు వచ్చేసరికి యాంటీబయాటిక్ కాబట్టి నేనైతే స్పూన్ ఆఫ్లో వేస్తాను ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ. ఆ పసుపు మాత్రం ఇంట్లో ఎక్కువగా ఉంటుంది. తర్వాత నేను చేత్తో అయితే అంతా మిక్స్ చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే దానికి అన్ని ముక్కకు అంతా పట్టాలి కదా ఫ్రెండ్స్. దానివల్ల ముక్కకు పట్టాలంటే దానివల్ల బాగా అవ్వాలి కదా, ముక్కకి ఎర్రగా పట్టాలి. మనం కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత అలా పక్కకి పెట్టుకోవాలి. ఎందుకంటే దాంట్లో ముక్కకి అంతా పడుతుంది ఫ్రెండ్స్. మనం అన్నీ వేసాం కదా, అన్ని ఐటమ్స్ అన్నీ వేసాం కాబట్టి దాంట్లో మనం అలా కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ అలానే కలుపుకోవాలి. మనం పట్టిందా లేదని ఒకసారి చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా గిన్నె తీసుకెళ్ళి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం స్టవ్ వెలిగించుకుంటాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఒక బౌల్ పెడతాము. దాంట్లో ఆయిల్, ఆలివ్ ఆయిల్ అన్నీ వేస్తాను ఫ్రెండ్స్. ఆలివ్ ఆయిల్ వచ్చేసరికి చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఆనియన్స్ వేస్తాను. ఆనియన్స్లో 2-3 పచ్చిమిర్చి వేస్తాను, ఎందుకంటే కారం వేసాను కదా ఫ్రెండ్స్, అందుకని. తర్వాత నాకు ఏదో రకంగా అనిపించింది ఆనియన్స్లో, అందుకని చేత్తో అలా అలా తిప్పాను ఫ్రెండ్స్, ఏమైంది అని. తర్వాత ఏదో దొరికింది, అయినా దొరకలేదు. Thank you, thank you so much friends. ఏమీ లేదని అర్థమైంది. తర్వాత కొంచెం అవి రెడ్గా అవ్వాలి ఫ్రెండ్స్. ఎందుకంటే రెడ్గా అవ్వాలి అంటే మనం దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటాము. సాల్ట్ ఆనియన్స్లో వేసుకునేటప్పుడు బాగా అవుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే సాల్ట్ తొందరగా అవుతుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. మీరు ఎలా ట్రై చేస్తున్నారో ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఆంధ్రాలో సైడ్ ఇలానే చేస్తాము. తర్వాత సాల్ట్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా ఉంచుతాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎర్రగా అవ్వాలి కదా ఆనియన్స్, కొంచెం ఎర్రగా అవుతేనే కర్రీ కూడా టేస్ట్గా ఉంటుంది. బాగా నల్లగా కూడా ఉండకూడదు, కొంచెం ఎర్రగా కూడా ఉండదు, మీడియంలో ఉండాలి ఫ్రెండ్స్ ఆనియన్స్ ఎప్పుడైనా కానీ. చాలామంది టమాటాలు వేసుకుంటారు, నేనైతే టమాటా వేయను. టమాటా వేస్తే నాకు టేస్ట్ అంతా పోతుందని చెప్పి ఆనియన్స్ ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే వేస్తాను చికెన్లో మాత్రం. మళ్ళీ ఒక 5 మినిట్స్కి వెళ్ళి ఒకసారి చెక్ చేశాను అయ్యిందా లేదా అని.
మళ్ళీ ఆవిరిపోవాలని చెప్పి, ఆవిరిపోతుందని చెప్పి మళ్ళీ మూత పెట్టాను. మళ్ళీ మూత తీసి మళ్ళీ 5 మినిట్స్కి అలా అలా తిప్పాను ఫ్రెండ్స్. ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఎలా చేశాను, మీరు ఎలా చేస్తున్నారో ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఏమన్నా బై మిస్టేక్ ఏమన్నా రాంగ్ ఉంటే నా కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. అది తప్పు అంటే మళ్ళీ మార్చుకుంటాను. తర్వాత వచ్చేసరికి దాంట్లో చికెన్ వేసేస్తాను ఫ్రెండ్స్. చికెన్ ఎందుకు వేస్తానంటే ఒక ఎర్రగా అయిపోయిన తర్వాత అన్నీ మిక్స్ చేసుకున్నాను కాబట్టి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ పక్కన పెట్టాను. తర్వాత చికెన్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలానే ఉంచుతాను ఫ్రెండ్స్. దాంట్లో ఉన్న మొత్తం ఉంటుంది కదా, మొత్తం ఐటమ్స్ అన్నీ దాంట్లో ఉంటాయి కదా, కొంచెం వాటర్ వేసేసి దాంట్లో తులిపి దాంట్లో వేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే వాటర్ వేస్తేనే దానికి ఉన్న టేస్ట్ పోయిద్ది, ఉట్టి వాటర్ వేస్తే టేస్ట్ అంతా పోతుంది. అందుకని మసాలా వాటరే వేసాను ఫ్రెండ్స్. మీరైతే ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీరు వేసేటప్పుడు మసాలా వేసేటప్పుడు ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాయలు, జీలకర్ర, అల్లం, ఎల్లుల్లిపాయలు అన్నీ వేసి మిక్స్ చేయండి ఫ్రెండ్స్. కొబ్బరి కూడా ఇస్తారండి, కొబ్బరి ఒకసారి అది కూడా వేసి మిక్సీ పట్టండి. ఉల్లిపాయ కూడా వేస్తారు, కానీ నేను ఉల్లిపాయలు వేయను, ఆల్రెడీ ఉల్లిపాయలు వేసాను. తర్వాత ఒక 5 మినిట్స్కి మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ చెక్ చేశాను అయ్యిందా లేదా అని. Thank you friends. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇంట్లో ఎలా తయారు చేస్తున్నారో నాకు ఒక్కసారి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా బుడగలు వస్తున్నాయో. ఆలివ్ ఆయిల్ వేసాను కాబట్టి మీకు అలా బుడగలు వస్తున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ ఏ ఆయిల్ వేస్తున్నారో కూడా ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తున్నాయో. నేను ఒక 5 మినిట్స్ అలా ఉంచేసాను, ఎందుకంటే చికెన్ తొందరగా ఉడకాలి, తొందరగా ముక్క అవ్వాలి, మెత్తగా అవ్వాలి కాబట్టి దానివల్ల మీకు తొందరగా అవుతుంది ఫ్రెండ్స్. తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత పెట్టాను, ఎందుకంటే మళ్ళీ ఆవిరి పోకూడదని. మళ్ళీ ఒక 5 మినిట్స్కి మళ్ళీ ఓపెన్ చేశాను, మళ్ళీ అటు ఇటు తిప్పాను ఫ్రెండ్స్. చూడండి మీకే తెలుస్తుంది కర్రీ కూడా ఎలా అవుతుందో కూడా. నేనైతే ఈ విధానంలో చేశాను. మీరు ఏ విధంలో పెడతారో చేస్తారో కూడా నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి అవుతుంది, 50% అయితే చికెన్ అయితే అయిపోయినట్లే. లాస్ట్కి వచ్చేసరికి మీకు చికెన్ ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి నేను గోదావరి కట్స్ నుంచి తెప్పించాను ఫ్రెండ్స్. ఎందుకంటే చికెన్ అక్కడ బాగుంటుంది, రెడ్డిలో వచ్చేసరికి కొంచెం వేరేగా ఉంటుందని నేను గోదావరి కట్స్లో పెట్టాను. మళ్ళీ కొంచెం మసాలా ఉంది, ఆ మసాలా కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్. చూడండి ఆ మసాలా ఎలా వచ్చిందో, మీకు కూడా అలానే వస్తుందా ఆ మసాలా చేస్తే, లేకపోతే ఇంకా విధంగా వస్తుందా ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే మిక్స్ చేసుకొని అలా పెట్టేసుకుంటాను, ఎప్పటికప్పుడు స్టోర్ చేసుకుంటాను. ఎందుకంటే అప్పటికప్పుడు అవ్వదు కదా ఫ్రెండ్స్, తొందరగా అవ్వాలంటే పిల్లలకు కూడా బాక్స్ కట్టాలి కదా, అందుకని తొందరగా అవ్వాలంటే అలా మిక్స్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటాను.
మీరు అడగండి ఏమేమి వేసానో కూడా ఒకసారి చెప్పండి. మీరు ఒకసారి అయితే ఇంట్లో అయితే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ముక్క కూడా 50%, 60%, 70% ఆటోమేటిక్గా అయిపోయినట్లే. మీకు కూడా మీకు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో ఏంటి అని చూడండి ఫ్రెండ్స్. మీకు ముక్క ఉడికిందా లేదా అని మీకు ఆల్రెడీ తెలిసిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చికెన్ తొందరగా మంచిగా ఉడికితేనే ముక్క బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే గట్టిగా ఉంటే తినలేము. అదే కొంతమంది గట్టిగా ఉన్నా కూడా తినగలుగుతారు. నేనైతే బాగా ముక్క మెత్తగా అయిపోయేలాగా చేస్తాను ఫ్రెండ్స్. ఎప్పుడైనా కానీ ఒకసారి టేస్ట్ చూపిద్దామని వెళ్ళాను. నాకు అంతగా తెలియదు. నేనైతే కర్రీ చేసేటప్పుడు టేస్ట్ చేయనేమి, అందుకని నేను కర్రీ టేస్ట్ చూపిస్తాను. మావయ్య గారి కన్నా భీమా కన్నా ఇంట్లో ఎవరికైనా చూపిస్తాను, నేనైతే టేస్ట్ చేయను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉడికిందో. 85% అయితే ఆటోమేటిక్గా ఉడికిపోయింది. 85-90% అయితే అయిపోయింది ఆల్మోస్ట్. చూడండి, మీకే తెలుస్తుంది ముక్క ఉడికిందా లేదని. Thank you friends. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మా ఇంట్లో chicken curry, మీ ఇంట్లో ఏం వంట చేశారో కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ ఒకసారి ఇంట్లో కూడా నేను చేసిన విధానంగా ఒకసారి ట్రై చేయండి. అది ఎలా ఉందో కూడా నాకు కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే కర్రీ అయితే ఇలా అయితే చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఉడికిందో. పక్కనైతే అన్నం అయితే అయిపోయింది, తర్వాత చికెన్ కూడా అయిపోయింది. చూడండి friends. Thank you friends, thank you so much.